Team India head coach Gautam Gambhir ఇచ్చిన సలహాతోనే ఓటమి నుంచి గట్టెక్కామని T20 captain Suryakumar Yadav అన్నాడు. స్లో పిచ్ అని, చివరి వరకు బ్యాటింగ్ చేయాలని బ్రేక్ సమయంలో గంభీర్ సలహా ఇచ్చాడని, ఆయన సూచనతోనే తను ఆఖరి వరకు క్రీజులో ఉండి బ్యాటింగ్ చేశానని తెలిపాడు. అతని సలహా జట్టు విజయానికి కలిసొచ్చిందని సూర్య అభిప్రాయపడ్డాడు. ఐసీసీ T20 ప్రపంచ కప్లో భాగంగా అమెరికాతో వాంఖడే మైదానం వేదికగా జరిగిన తమ తొలి మ్యాచ్లో భారత్ 29 పరుగుల తేడాతో గట్టెక్కిన సంగతి తెలిసిందే. 77 పరుగులకే 6 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న జట్టును సూర్యకుమార్ యాదవ్ 84 పరుగులతో ఆదుకున్నాడు. సూర్య సూపర్ బ్యాటింగ్తో 161 పరుగులు చేసిన భారత్ బౌలర్ల అసాధారణ ప్రదర్శనతో విజయాన్ని అందుకుంది. మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన కనబర్చిన Suryakumar Yadav player of the మ్యాచ్గా award దక్కింది. వాస్తవానికి 77 పరుగులకి 6 వికెట్లు కోల్పోయిన స్థితిలో తాను ఎంతో ఒత్తిడికి లోనయ్యానని, ఈ విషయం తనకు మాత్రమే తెలుసని సూర్యకుమార్ అన్నాడు. కానీ అదే సమయంలో గతంలో ఇలాంటి పరిస్థితుల్లో చాలాసార్లు బ్యాటింగ్ చేశానని గుర్తు చేసుకున్నట్లు వివరించాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆడడం తనకు కొత్త కాదని తెలిపాడు. ముంబై పిచ్లపై ఎలా బ్యాటింగ్ చేయాలో తనకు మొదటి నుంచి అవగాహన ఉందని చెప్పాడు. ఏదో ఒకరోజు తాను ఇలాంటి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడతానని తనకు తెలుసన్నాడు. గతేడాది మొత్తం జట్టు కోసం ఇలాంటి ఇన్నింగ్స్ ఆడేందుకు చాలాసార్లు ప్రయత్నించినట్లు వివరించాడు. సౌత్ ఆఫ్రికా సిరీస్ అనంతరం తన బ్యాటింగ్ వైఫల్యం గురించి ఆలోచించడం మానివేసినట్లు చెప్పాడు. కిట్ బ్యాగ్ పక్కన పెట్టేసి 2 వారాల పాటు కుటుంబంతో సరదాగా గడిపినట్లు వివరించాడు.